Welcome to our channel. వరద వస్తే సీఎం వర్క్ ఫ్రమ్ హోమ్ చేయొచ్చు కదా, ఫీల్డ్లో ఎందుకు? వైసీపీ మాజీ మంత్రి ఆణిముత్యం. మంత్రిగా ఉన్న సమయంలో రోజుకో రకం స్టఫ్ని ట్రోలర్స్కి అందించేవారు gudivada amarnath. ఆయన చేసే కొన్ని వ్యాఖ్యలు చిన్నపిల్లల మాదిరిగా ఉండేవి. మానసిక పరిపక్వత లేని వారు చేసే వ్యాఖ్యల తరహాలో ఉండడంతో అందరూ నవ్వుకునేవారు. ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత సైలెంట్ అయిపోయారు gudivada amarnath. కానీ అడపాదడపా వచ్చి ప్రెస్ మీట్ పెట్టినా కూడా ట్రోలర్స్కు ఏదో ఒకటి ఇవ్వకుండా వెళ్ళట్లేదు. ఇప్పుడు కూడా ఆణిముత్యం లాంటి మాటలు మాట్లాడారు గుడివాడ. అసలు సీఎం వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటించాల్సిన అవసరం ఏముందని gudivada amarnath మీడియా ముందు అనేశారు. సీఎం జేసీబీలు ఎక్కి తిరుగుతున్నారని, ఇది పబ్లిసిటీ స్టంటేనని అన్నారు. వైసీపీలో పార్టీ ఆఫీస్ నుంచి స్క్రిప్ట్ రానిదే ఎవరూ ప్రెస్ మీట్ పెట్టని సంగతి తెలిసిందే. అలాగే అధిష్టానం నుంచి ఆదేశాలు రావడంతో ప్రెస్ మీట్ పెట్టినట్లుగా చెబుతున్నారు. అయితే సీఎంగా ఉన్నప్పుడు ఎలాంటి విపత్తులు వచ్చినా జగన్ రెడ్డి ఇంట్లో పడుకోవడము లేదా పెళ్లిళ్లకు వెళ్లడమో చేసేవాళ్ళు. తమదే కరెక్ట్ అని వాదించడానికి వైసీపీ ఏ మాత్రం సిగ్గుపడటం లేదని gudivada amarnath ప్రెస్ మీట్తో తెలిపోయింది. కొద్ది రోజులుగా నోరు తెరవని అమర్నాథ్తో ఇప్పుడు ఈ వాదన వినిపించడం వైసీపీ దివాలా కోరుతనానికి నిదర్శనంగా ఉందని సెటైర్లు పడుతున్నాయి. నిజానికి ముఖ్యమంత్రి ఫీల్డ్లో ఉండడం వల్లనే బాధితుల కష్టాలు తెలుసుకొని అందుకు అనుగుణంగా సహాయక చర్యలు చేయగలుగుతున్నారు. చంద్రబాబు ఫీల్డ్లో ఉంటే పనులు ఎలా జరుగుతాయో, ఎవరి పర్యవేక్షణ లేకపోతే ఎలా జరుగుతాయో అందరికీ తెలుసు. 75 ఏళ్ల వయసులో చంద్రబాబు ఒక్కోసారి రాత్రి నిద్రపోకుండా పనిచేశారు. అందుకు తగ్గట్లుగానే వరద బాధితులకు సమర్థమైన సాయం కూడా అందిస్తున్నారు. అయితే జగన్ రెడ్డి చేసిన నిర్వాకాలను సమర్థించుకోవడానికి వైసీపీ అధిష్టానం ఇలా అమర్నాథ్ను పంపిందన్న భావన వ్యక్తమవుతోంది. పైగా జగన్ రెడ్డి గతంలో ఓసారి అసెంబ్లీలో మాట్లాడుతూ విపత్తు ప్రాంతాలకు వెళ్తే తాను సహాయక చర్యలకు అడ్డమవుతానని చెప్పుకొచ్చారు. ఆయన అడ్డమవుతారేమో కానీ చంద్రబాబు లాంటి వారు మాత్రం మాస్టర్ అడ్మినిస్ట్రేషన్తో నష్టాన్ని వీలైనంత వరకు తగ్గిస్తారు. అది మరోసారి విజయవాడ వరదల విషయంలో స్పష్టంగా నిరూపితమైంది. అది తట్టుకోలేకే వైసీపీ నేతలు ఇలా ఏడుస్తున్నారని అంటున్నారు.